శ్రీ గురుభ్యో నమః. చంద్రభాగా తరంగాలు. గోరా కుంభార్. ప్రపంచంలో నివసించు మానవులలో ఎవడైతే నాది అను దానిని పక్కకు నెట్టగలుగుతాడో వాడే సుఖజీవనము గడుపువాడు. స్వార్థముతో జీవించువాడే దుఃఖజీవనమును సాగించువాడు. పరమాత్మ కన్నా వేరుగా మనుగడను కొనసాగించినంత వరకు స్వార్థము దూరం కాదు. తన వ్యక్తిత్వమును భగవానుని అనంత చైతన్యంలో లయం చేయగలిగినప్పుడే స్వార్థము అదృశ్యమై అవగాహనతో త్యాగం అంకురిస్తుంది. మానసిక బలహీనతయే సర్వ అనర్థములకు మూలం, అజ్ఞానపు గాలము. అజ్ఞానజనిత మానసిక బలహీనత చేత మానవుడు దుష్కర్మ ఆచరిస్తాడు. తద్వారా అరుదెంచే దుఃఖ ఫలితాలను అనుభవిస్తూ శోకగ్రస్తుడై జీవిస్తుంటాడు. కనుక అజ్ఞానమును పారద్రోలి మానసిక బలహీనతలకు దూరులై స్వార్థ జీవితమునకు స్వస్తి చెప్పి జీవనయాత్ర సాగించే మానవుడే ముక్త పురుషుడవుతాడు. త్యాగము చేయని దోషముతో మళ్లీ శోకగ్రస్తుడై జన్మిస్తాడు. శోకమును అనుభవిస్తూ పాపం చేస్తాడు. పాపం వల్ల నరక ప్రవేశం చేస్తాడు. మళ్లీ భావదారిద్ర్యంతో జన్మిస్తాడు. ఈ అపసవ్య చక్రాన్ని అంతమొందించాలి. అది ఒక్క అవగాహనతోనే సాధించబడుతుంది. బాధలను చూసి భీతి చెందకూడదు. బాధలకు దూరంగా పరుగెత్తకూడదు. భగవంతుని దగ్గర చేర్చేందుకు బాధలు మనల్ని సమీపిస్తాయి. భరించలేని బాధలలో మనకు భగవంతుడు స్మృతిలో మెదులుతాడు, హృదయంలో కదులుతాడు. బాధలు రెండు విధాలు. ఒకటి శారీరక బాధలు, రెండు మానసిక బాధలు. ఈ రెండు కూడాను దేహ మనోబుద్ధుల స్థాయిలోనే అనుభవగ్రాహ్యం. మనసును దాటిన వ్యక్తికి దేహ బాధలు అంతమవుతాయి, మనోవ్యధలు అదృశ్యమవుతాయి. తాను శరీరానికన్నా వేరని భావించడం చేత అతడు హాయిగా జీవిస్తాడు. మనసులో భావాలను తాను చూచుట వలన చూస్తున్న తాను చూడబడే వాటికన్నా అన్యమైన వాడు గనుక మనోజనిత వికారాలను చూస్తూ ఉదాసీనంగా ఉంటాడు. అట్టివానిని బాధలు ముట్టలేవు, పట్టలేవు. భక్తులు అందుచేతనే బాధలను ఆహ్వానించారు. అవగాహనతో బాధలను అనుభవిస్తూ తమ జీవిత గాథల్ని రమణీయంగా చిత్రించుకున్నారు. నిరంతరము హృదయములో భగవంతుని ప్రతిష్ఠించుకొని మనసులో దైవచింతన కొనసాగిస్తూ కరచరణాదులతో పనిముట్లు వలె కర్మలాచరించారు. కర్మ ఫలితాలను దైవప్రసాదంగా భావించారు. ఇక్కట్లను దైవానుగ్రహాలుగా స్వీకరించారు. అట్టి పరమభక్తుల కోవకు చెందిన సంత్ పురుషుడు పరమభక్త శిఖామణి గోరా కుంభార్. మహారాష్ట్ర దేశంలో ఉస్మానాబాద్ జిల్లాలో టెర్డోకి అను గ్రామము కలదు. ఆ గ్రామమునందు గోరా అనే కుమ్మరి నివసిస్తుండేవాడు. అతని భార్య గంగాబాయి. ఆ పుణ్య దంపతులకు విఠు అనే సంవత్సరం వయసు గల పిల్లవాడు కలడు. గోరా పరమభక్తుడు. సదా పాండురంగ దివ్యనామామృత పానం చేస్తూ పారవస్యంలో మునిగి ఉండేవాడు. పనిచేస్తున్నంతసేపు భగవానుని కర్మలాచరిస్తున్నట్లు భావించి తృప్తి చెందేవాడు. నడుస్తున్నప్పుడు పాండురంగని అనంత చైతన్యంలో కదులుచున్నట్లు భావించి పులకాంకితుడయ్యేవాడు.
మాట్లాడినప్పుడు తన నోటి నుండి వెలువడే శబ్దమునకు వెనుక ఆధారమై వెలుగుతున్న అనాహత శబ్దాన్ని, ప్రణవనాదాన్ని ఆలకిస్తూ శబ్దబ్రహ్మలో బ్రహ్మములో ఏకీభూతమై గగుర్పాటు చెందేవాడు. చూస్తున్నంతసేపు తన చూపుకు కారణమైన దివ్యచక్షువైన ఆత్మప్రకాశమును గూర్చి చింతిస్తూ బహిర్ముఖమవుతున్న దృష్టిని దారి మరల్చి అంతర్ముఖం చేసి ఆత్మస్వరూపములో లయింపజేసి కదలిక లేక నిశ్చేష్టుడై కనిపించేవాడు. ఆహారమును భుజించినప్పుడు తాను భుజించిన ఆహారమును జఠరాగ్ని రూపంలో కదిలి జీర్ణము చేయుచున్న పాండురంగదేవుని క్రియాశక్తిని స్మృతిలో తలచి నోరు కదిలించలేక ఆగిపోయేవాడు. నిరంతరము పారవస్యజనిత దివ్యోన్మాదంలో కాలాన్ని సాగించే గోరా తన కులవృత్తిని అనుసరించి కుండలు చేయుచు వాటిని పండరీపుర సంతలో విక్రయించి కుటుంబయాత్ర సాగించేవాడు. ఆరాధించే అంతఃకరణ ఉండాలే గాని మనం సాగించే ప్రతి కర్మ యజ్ఞమే అవుతుంది. కుండలు చేసి అమ్మడం కూడా భక్త గోరా కుంభారునకు సాధనగానే పరిణమించింది. తాను మట్టిని కలుపునప్పుడు తన మనసును గురించి చింతించేవాడు. ఈ మట్టి ఎంత కఠినంగా ఉన్నదో, రాగద్వేషాలకు ఆలవాలమైన నా మనస్సు కూడా అంత కర్కశంగానే ఉన్నది అని తలపోసేవాడు. మట్టిలో నీటిని పోసి తడుపునప్పుడు భక్తి సాధనను గురించి భావించేవాడు. కఠినమైన మట్టిని జలము మెత్తగా మార్చింది. కర్కశమైన మనసును పాండురంగ దివ్యనామమనే అమృత జలం సున్నితంగా మారుస్తుంది అని సంకల్పించేవాడు. కలిపిన మట్టిని సారెపై పెట్టి త్రిప్పునప్పుడు ఆంతరంగిక పరిణామాన్ని గూర్చి యోచించేవాడు. సారెపై నుంచిన మట్టి ముద్ద చక్ర పరిభ్రమణంలో విశాలమవుతున్నది. దైవనామము చేత పరితప్తమైన మనసు విశాల దృక్పథమును అలవరుచుకుంటున్నదని ఆలోచించేవాడు. సారెపై తిరుగుతున్న కుండకున్న వక్రాల్ని సరిచేయటంలో ఆత్మోద్ధరణను గూర్చి అనుసంధానం చేసేవాడు. చేతితో మట్టిని మలచుటలో కుండ యొక్క వక్రాలు తొలగించబడి రూపం ఏర్పడుతున్నది. అవగాహనతో మనసును సంస్కరించుటలో అంతఃకరణలో ఏర్పడియున్న ద్వంద్వాలు సమసిపోతున్నట్లు అర్థం చేసుకునేవాడు. సారె నుండి దించిన పచ్చికుండను కొయ్యదిమ్మతో చివరిసారిగా సరిచేయునప్పుడు అంతరేక్షణ జరుగుచున్నట్లు అనుభవించేవాడు. చివరగా కుండ రూపం తీర్చి దిద్దబడుతున్నది. అంతిమ సాధన భూమికగా నాలో మిగిలియున్న వాసనలు కూడా క్షాళనం చేయబడుతున్నవని గ్రహించేవాడు. కుండను కాల్చినప్పుడు పరిపూర్ణత్వాన్ని అనుభవించి తరించేవాడు. అగ్నిలో కాలిన కుండ పూర్ణ రూపాన్ని పొందింది. జ్ఞానాగ్నిలో అంతఃకరణ దగ్ధం కాగా స్వస్వరూపం మిగిలిందని అనుభూతిని పొందేవాడు. గోరా ముద్దుబిడ్డడైన విఠు జన్మించి సంవత్సరమైంది. జన్మదిన వేడుకను ఎంతో ఘనంగా చేయాలని తల్లి గంగాబాయి నిర్ణయించింది. అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేసింది. ఉదయాన్నే గృహాన్ని చక్కగా అలంకరించింది. ఇంటి ముంగిట రంగురంగుల ముగ్గులు తీర్చింది. గుమ్మానికి మామిడి తోరణాలు అలంకరింపజేసింది. ఏకైక పుత్రుడైన విఠూకి శిరస్నానం చేయించింది. క్రొత్త బట్టలు తొడిగింది. నదికి వెళ్లి నీరు తీసుకుని రావడానికి బయలుదేరింది. ఇంటి ముంగిట తన భర్త గోరా పాండురంగనామం చెబుతూ మట్టి తొక్కుతున్నాడు. విఠు గుమ్మం దగ్గర కూర్చొని ఉన్నాడు.
గంగాబాయి నదికి వెళుతూ విఠూని చూస్తుండమని తన భర్తకు చెప్పి మరీ వెళ్ళింది. తన భార్య చేసిన హెచ్చరిక గోరాకు వినిపించలేదు. అంతే ఆంతర్యంలో భగవానునితో ఐక్యమయ్యున్న భక్తునికి బాహ్య శబ్దాలు ఎలా వినిపిస్తాయి? గోరా మట్టి త్రొక్కుతున్నాడా, నాట్యం చేస్తున్నాడా? నీటితో తడిసిన మట్టిపై చిందులు వేయడం వలన అతడు మట్టి త్రొక్కుతున్నాడనే భావించాలి. కానీ మూతపడియున్న అతని నేత్రాలు దిక్కులు పిక్కటిల్లేలా అతని కంఠం నుండి వినిపిస్తున్న భగవన్నామం, ఊర్ధ్వంగా యున్న భగవంతుని అందుకునేలాగున ఎత్తబడియున్న అతని చేతులు, నామ సంకీర్తనకు అనుగుణంగా లయ విన్యాసం చేస్తున్న పాదద్వయం, ఇవన్నీ చూస్తే అతడు గొప్ప నృత్యం చేస్తున్నట్లే గోచరిస్తున్నది. అది మామూలు నాట్యం కాదు, జీవాత్మ పరమాత్మల ఐక్యానుభూతిని వ్యక్తం చేయు దివ్య నృత్య తాండవం. గోరా నామం చెబుతూ నృత్యం చేస్తున్నాడు. గోరా ముద్దు బిడ్డడైన విఠు మెల్లమెల్లగా తప్పటడుగులు వేసుకుంటూ తండ్రి త్రొక్కుతున్న మట్టి దగ్గరకు వచ్చాడు. తనను ఎత్తుకుని ముద్దాడమని తండ్రికి సంజ్ఞ చేశాడు. చేతులందించాడు. ధ్వని చేస్తూ పిలిచాడు. భక్తి తన్మయత్వంలో ఉన్న గోరాకు బాలుని ఆక్రందన వినిపించలేదు. తండ్రిని చేరడానికి ఉబలాట పడుతున్న పసిహృదయం ముందుకు ఉరకడానికి ప్రయత్నించింది. మెల్లగా నడుస్తూ మట్టిని పట్టుకొని పైకెక్కి తండ్రి పాదాలను పట్టుకోవడానికి విఠు ప్రయత్నించాడు. పట్టుకోలేక జారి మట్టిలో పడ్డాడు. నృత్యం చేస్తూ గానం చేస్తున్న గోరాకు బిడ్డ స్పర్శే తెలియలేదు. గంతులేస్తున్న గోరా పాదాల క్రింద పిల్లవాడు పడిపోయాడు. గోరా తన కాలి అడుగులు కుర్రవాడిపై వేస్తున్నాడు. విఠు చావు బ్రతుకుల మధ్య సతమతమై చివరకు ప్రాణాలు విడిచాడు. మట్టి మట్టిలో కలిసిపోతున్నది. ఈ ఘోరాన్ని చూడలేమంటూ ఆ చిన్నారి శరీరం నుండి ఎముకలు పొడుచుకొని ముందుకొచ్చాయి. రంగు కలిపినట్లు బిడ్డ రక్తంతో మట్టంతా ఎర్రగా మారింది. ఆహా, ఏమిటి దారుణం! ఎందులకీ పారవస్యం? పాదాలంటడానికి వచ్చిన పసిబిడ్డను పాదాల క్రింద పడవేసి కాలరాయడమా? జన్మదిన వేడుకకు బదులు మృత్యువడిలో పడదోయడమా? గంగాబాయి నీరు తీసుకుని ఇంటికి వచ్చింది. బాబూ విఠూ విఠూ అంటూ ఇల్లంతా వెతికింది. ఇంకెక్కడి విఠూ? తన విఠూ విఠలనాథంలో కలిసిపోయాడని ఆ మాతృమూర్తికేం తెలుసు? ఇంటి నలుమూలలా వెతికింది. బయట గుమ్మం వద్ద చూసింది. వీధిలోనూ అన్వేషించింది. ఎక్కడా విఠూ జాడ కనిపించలేదు. ఆవేదన తీవ్రస్థాయికి చేరింది. భర్త దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమండి, విఠూ కనిపించడం లేదు, మీరు చూశారా అని ప్రశ్నించింది. రామకృష్ణ హరి జై జై పాండురంగ హరి నామమాధుర్యాన్ని గ్రోలుతూ పరవశించియున్న గోరాకు భార్య మాటలు వినిపించలేదు. ఆందోళనపూరిత హృదయంతో గంగాబాయి ఏమండి అని కేకవేస్తూ భర్తను గట్టిగా పట్టి ఆపింది. నిద్ర నుండి మేల్కొన్నట్లు కళ్ళు తెరిచాడు. మట్టిలో కూరుకుపోయి ఉన్న తన పాదాలను మెల్లగా లేవదీస్తున్నాడు. ఇంతలో గంగాబాయి మట్టివైపు చూసింది. అరుణారుణమైన మృత్తికను చూసింది. సత్యం తేట తెల్లమయ్యింది. దుఃఖం కట్టలు తెంచుకొని ప్రవహించుచుండా, ఏమండి, ఎంత పని చేశారండి? ఒక్కగానొక్క బిడ్డను మట్టికి అంకితం చేశారా?
ముక్కుపచ్చలారని చిన్నారి తండ్రిని, పూప వయస్కుడైన బంగారు బిడ్డను భూమాత ఒడిలో పారవేశారా? పుట్టినరోజు పండుగకు బదులుగా మృత్యుదినానికి ముహూర్తం పెట్టారా? మధుర పదార్థములు రుచి చూడవలసిన నోటిలో మట్టిని నింపారా అని మట్టిపై పడి విలపించసాగింది. ఇరుగు పొరుగులంతా గుమిగూడారు. జరిగిన ఘోరాన్ని ప్రత్యక్షంగా తిలకించారు. గోరా కిరాతకుడిలా ప్రవర్తించాడని పలవరిస్తున్నాడు. భక్తికైనా ఒక హద్దంటూ ఉండాలని నిర్ణయిస్తున్నారు. ఇది సహించరాని నేరమని నిర్ధారణ చేస్తున్నారు. ఆవేదనతో కృంగిపోతున్న గోరా తలపైకెత్తి గుమిగూడిన జనసమూహమునకు చేతులెత్తి నమస్కరిస్తూ, తల్లులారా, తండ్రులారా, ఈ గోరా మీ బిడ్డలాంటివాడు, క్షమించండి. ఏనాడో చేసుకున్న పాప ఫలితమే చేజేతులా తనయుణ్ణి చంపుకొని వ్యధ చెందుతున్నాను. నా బిడ్డకు అన్యాయం చేసి నేను మీ ఎదుట దోషిగా నిలబడ్డాను. మీరైనా మీ బిడ్డనైనా గోరాన్ని అర్థం చేసుకోండి అన్నాడు. ఆహా, ఎంతటి ఉదాసీనత! ఇతడికి హృదయం లేదు అన్నాడు ఒక పెద్ద మనిషి. ఎంత పాషాణ గుండె కాకపోతే తన బిడ్డనే హత్య చేస్తాడా అన్నాడు మరొక యువకుడు. పాపం ఆ తల్లి కడుపును పుత్రశోకంతో నింపిన కఠినాత్ముడు అంటున్నది ఒక ముదుసలి. గోరా ఒక్కసారి జనసమూహాన్ని చూశాడు. మట్టిలో పొర్లాడుతూ మట్టిలో కలిసిపోయిన తన బిడ్డకై పిచ్చిదానిలా కేరింతలు పెడుతున్న తన భార్య గంగాబాయిని చూశాడు. ముక్కలవుతున్న హృదయాన్ని కూడగట్టుకుని, మహాజనులారా, ఏ తండ్రైనా తన స్వహస్తాలతో తన బిడ్డను వధించుకుంటాడా? వంశనామాన్ని శాశ్వతంగా నిలిపే పుత్రరత్నాన్ని ఎంతటి దుర్మార్గుడైనా చంపుకుంటాడా? బిడ్డ నా కాళ్ల క్రింద పడ్డాడనే విషయమే నాకు తెలియదు. పాండురంగని నామామృతాన్ని పానం చేస్తున్న నాకు బాహ్య స్మృతి నశించింది. అందుచేత ఈ ఘోరం జరిగిపోయింది. నా స్థితిలో మీరుంటే ఏం చేసేవారో ఒక్కసారి ఆలోచించండి. పాండురంగని వరప్రసాదం అంటూ మాకు ఒక్కగానొక్క బిడ్డ కలిగాడు. అతడు దక్కకుండా పోయాడు. బిడ్డను పోగొట్టుకుని మేము చింతిస్తుంటే సానుభూతి చూపడానికి బదులుగా అపనిందలు వేస్తున్నారా? ఇది మీకు భావ్యమా అని గోరా పలుకగా మారు పలకలేని ఇరుగు పొరుగు తమలో తాము గొణుగుతూ వెళ్ళిపోయారు. బిడ్డను పోగొట్టుకున్న దంపతులు మిగిలారు. గోరా తన భార్యను సమీపించాడు. ఓదార్చడానికి ప్రయత్నించాడు. ఆవిడకు భర్తపై కోపం ఇంకా చల్లారలేదు. మీరు నన్ను సమీపించకండి. నా పట్ల మీరు తీరని అన్యాయం చేశారు. నన్ను నా బిడ్డను వేరు చేసిన కఠిన హృదయం మీది అన్నది గంగాబాయి. పిచ్చిదానా, విఠు నీకొక్కదానికే బిడ్డడా? నాకు మాత్రం కాదా? ఆవేశంలో నీవేం మాట్లాడుతున్నావో నీకు తెలియడం లేదు అన్నాడు గోరా. అవును, నాకెలా తెలుస్తుంది? 9 మాసాలు మోసిన కన్నతల్లికి మీ గుండె నిబ్బరం ఎలా వస్తుంది? మీకున్న ఆత్మస్థైర్యం ఎలా కలుగుతుంది అంటూ విలపిస్తుంది. ఆవిడనెలా శాంతపరచాలో గోరాకు అర్థం కాలేదు. గంగాబాయ్, బాగా ఆలోచించు. గతంలో మనం చేసిన కర్మల యొక్క ఫలితాలే ఈనాటి మన అనుభవాలుగా తొంగి చూస్తాయి. కర్మలకు ఫలితాలిచ్చేవాడు పాండురంగడు. విఠూకి మనకు ఉన్న సంబంధం ఒక్క సంవత్సర కాలమే. బంధం తీరిపోయింది. శరీరం దూరమైపోయింది. మధ్యలో నేను ఒక మిషగా మిగిలాను. దైవ నిర్ణయాలను దాటడం ఎవరితరము? ఇచ్చినవాడే తీసుకుని పోయాడు. అన్నిటికీ పాండురంగడే శరణ్యమని భావించి జీవించడంలోనే జీవితానికి సార్థకత ఉంది, బ్రతుకుకు పారమార్థికత కలుగుతుంది అని చల్లగా చెబుతాడు గోరా.
గంగాబాయి ఆక్రోశం ఆకాశాన్నంటింది. భగవంతుడా, ఇక ఆ దౌర్భాగ్యుడి పేరు నా వద్ద ఎత్తకు. భగవంతుడనేది కేవలం ఒక మానసిక భావన. అసలు భగవంతుడు లేనే లేడు. అసమర్థులైన కొందరు వ్యక్తులు భగవంతుని సృష్టించారు. అప్రయోజకులైన కొందరు సోమరులు కర్మ జన్మ అని ఏకరువు పెడుతున్నారు. దైవమనేది మానవుని మనసులో ఏర్పడిన జాడ్యం, కడిగినా పోని కాలుష్యం అంటూ ఇంకా ఏదేదో చెప్పసాగింది. గోరా కోపోద్రిక్తుడయ్యాడు. తనను నిందిస్తే భక్తుడు సహించగలడు గాని భగవంతుని దూషిస్తే భరించగలడా? గోరా ఆవేశాన్ని ఆపుకోలేకపోయాడు. చూడు, ఈ క్షణమే నిన్నేం చేస్తానో అంటూ చెయ్యెత్తి గంగాబాయి మీద కూరికాడు. భయకంపితురాలైన గంగాబాయి వణికిపోతూ తప్పించుకున్నట్టుకు మరొక తరుణోపాయం లేక నన్ను ముట్టుకుంటే పాండురంగని హింసించినట్లే అని ఒట్టేసుకుంది. గోరా ఎత్తిన చేతిని దించేసుకున్నాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఆవేశంలో తానన్న మాట పాపం ఆవిడ విషయంలో శాపంగా పరిణమించింది. నన్ను ముట్టుకుంటే పాండురంగని మీద ఆన అనడాన్ని గోరా యథాతథంగా గ్రహించాడు. ఆనాటి నుండి భార్యను ముట్టడం మహాపాపంగా భావించాడు. పాపం గంగాబాయి బ్రతుకు సరాసరి గంగలో కలిసినట్లయింది. ఉన్న ఒక్క బిడ్డడూ గతించిపోయాడు. తాను పెట్టిన ఒట్టు తన జీవితానికే తీరని అన్యాయం చేసింది. గోరా ఆడిన మాట తప్పడు. ఇక తనకు పిల్లలు కలిగే అదృష్టం లేదు. వంశనామం కూడా అడుగంటిపోయే ప్రమాదం వాటిల్లుతున్నది. ఆలోచనారహితంగా మాట్లాడిన మాట ఇన్ని ఆపదలకు దారితీస్తుందని పాపం తనకు మాత్రం ఏమి తెలుసు? రోజులు రోజుల వెంబడి వారాలు, వారాల వెంబడి మాసాలు గడుస్తున్నాయి. కానీ గంగాబాయి హృదయంలో వ్యాపించియున్న అంధకారం అదృశ్యం కాలేదు. పుత్రశోకం దూరం కావడానికి తల్లిదండ్రులు వచ్చి గంగాబాయిని పుట్టింటికి తీసుకొని పోయారు. గంగాబాయికి జరిగిన అన్యాయాన్ని గూర్చి తల్లిదండ్రులు చింతించారు. తరుణోపాయం ఆలోచించారు. గంగాబాయికి ఒక చక్కటి ఆలోచన వచ్చింది. తన భర్త సత్యసంధుడు. తన నిర్ణయం ఇక మారదు. తన వంశనామం నిలవడానికి మార్గం ఒక్కటే గోచరిస్తున్నది. తన భర్తకు రెండవ పెళ్లి చేయడమే సరియైన మార్గమని తోచింది. తన సోదరి అయిన విమల అయితే అనుకూలవతి అని భావించి తన అభీష్టమును తల్లిదండ్రులకు తెలియజేసింది. బుద్ధిమంతుడైన గోరాకు విమలనిచ్చి పెండ్లి చేయడానికి తల్లిదండ్రులు అంగీకరించారు. గంగాబాయి టెడ్డోకి చేరుకుంది. భర్తను సమీపించి తన మనోభీష్టమును తెలియజేసింది. గోరా నవ్వుతూ, గంగాబాయి, బాగా ఆలోచించు. కరుణాసముద్రుడైన పాండురంగడు మనపై కృపాదృష్టిని సారించాడు. బంధాలన్నీ మనకు దూరం చేశాడు. మన మధ్య కూడా ఒక పవిత్ర బంధాన్నే మిగిల్చాడు. సదా భగవన్నామామృతమును గ్రోలుతూ తరించే అవకాశాన్ని మనకు ప్రసాదించాడు. అశాశ్వతమైన వంశప్రతిష్టలకు అర్రులు చాస్తూ మోహవలయంలో పరిభ్రమించడం ఎంతటి అవివేకమో బాగా ఆలోచించు. ద్వితీయ వివాహం ఆశించదగినది కాదు అని తెలిపాడు. గంగాబాయికి గోరా మాటలు రుచించలేదు. ఎలాగైనా ద్వితీయ వివాహం జరిగి తీరవలసిందేనంటూ పట్టుబట్టింది. గోరా ఆలోచించాడు. పుత్రశోకంతో అలమటిస్తున్న గంగాబాయికి ఈ విధంగానైనా మనశ్శాంతి ఏర్పడుతుందేమోనని భావించి ద్వితీయ వివాహానికి అంగీకరించాడు.
గోరా విమలల వివాహం వైభవంగా జరిగింది. గంగాబాయి మనసు శాంతించింది. కన్యాదానం చేసిన మామగారు గోరాను సమీపించి, నాయనా గోరా, నీవు గుణవంతుడువు, బుద్ధిమంతుడువు. నీలోని సుగుణములను చూసే మేము మా ఇద్దరు బిడ్డలను నీకు అప్పగించినాము. ప్రాజ్ఞుడవైన నీకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. గంగాబాయిని ఎలా చూచుకుంటున్నావో విమలాబాయిని కూడా అలాగే చూసుకోవలసింది అని తెలియజేశాడు. మామగారి మాటలు గోరాకు మరో విధంగా స్ఫురించాయి. గంగాబాయిని చూసుకుంటున్నట్లే విమలాబాయిని కూడా చూసుకోమని మామగారు తెలియజేశారు. గంగాబాయిని తాను తాకడు కనుక మామగారి మాట ప్రకారం విమలాబాయిని కూడా తాకడానికి వీలు లేదు. అలాగే జీవించాలని గోరా నిర్ణయించుకుని ఇద్దరి భార్యలతో కలిసి టెర్డోకి చేరాడు. గోరా ప్రవర్తన గంగాబాయికి అంతుపట్టలేదు. విమలాబాయి పట్ల తాను ఎందుకింత నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తున్నాడో తెలియజేయవలసిందని ఒకనాడు గోరాను ప్రశ్నించింది. గోరా జరిగిన విషయమంతా పూసగుచ్చినట్లు గంగాబాయికి తెలియజేశాడు. గంగాబాయికి మతిపోయినట్లయింది. తన జీవితంలో జరిగిన ఏ అన్యాయాన్ని రూపుమాపడానికి తాను ప్రయత్నించిందో ఆ అన్యాయమే తన సోదరి జీవితంలో కూడా తొంగిచూసిందని తెలియగానే దుఃఖం ఆపుకోలేకపోయింది. తానే తన చేతులారా విమలాబాయి గొంతు కోసినట్లు భావించసాగింది. ఎంత ఆలోచించి మాత్రం ఏం లాభం? గోరా నైతిక శిక్షణ గల వ్యక్తి. తానంటూ నిర్ణయం తీసుకున్న తరువాత ఇక ఎట్టి పరిస్థితులలోనూ వెనుకాడుట ఉండదు. ఒకనాటి రాత్రి గోరా నేలపై పడుకొని నిద్రించుచుండగా గంగాబాయికి ఒక ఆలోచన స్ఫురిస్తుంది. తన ఆలోచన ప్రకారం గంగాబాయి విమలాబాయిలు గోరాకి ఇరువైపులా పడుకుంటారు. గోరా నిద్రించుటకు కనిపెట్టి గోరా చేతులను ఇద్దరి హృదయాలపై ఉంచుకుంటారు. ఎలాగూ గోరా చేతులు నిద్రలో తమపై పడ్డాయి గనక ఇక దోషం లేదని నిర్ణయించవచ్చునని గంగాబాయి సంకల్పం. గోరాకు మెలకువ వచ్చింది. తన చేతులు తన భార్యలిరువురిపై ఉండటం గ్రహించాడు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పేనని భావించాడు. చేసిన అపరాధానికి ప్రాయశ్చిత్తం చేసుకొన సంకల్పించాడు. కత్తిని తీసుకుని వచ్చి స్తంభమునకు కట్టి తన రెండు చేతులను ఖండించుకున్నాడు. రక్తం ప్రవాహం వలె స్రవించుచుండగా గోరా కుంభారు ప్రశాంత చిత్తుడై పాండురంగనామ జపం చేస్తూ కూర్చున్నాడు. ఈ భయంకర దృశ్యాన్ని గాంచిన గంగా విమలాబాయిలు ఆవేదనతో కుంచుకుపోయారు. భర్త సాహసానికి దిగ్భ్రాంతి చెందారు. గంగాబాయి కలత చెందిన మనస్కురాలైంది. తాను ఏది సంకల్పించినా దాని పర్యవసానం విడ్డూరంగానే మారుతున్నది. ఇక తమ జీవితంలో శాంతి ఘడియలు దూరమైనట్లేనని గంగాబాయి భావించింది. తమ గృహస్థ జీవనంలో చీకటి కిరణాలు ప్రసరింపసాగాయి. శాంతి లేని సంసారమైంది. సుఖం లేని కుటుంబంగా తయారైంది. మానసికంగా ఎలాగూ ఛిద్రంగానే ఉంది. భౌతికంగా కూడా దినదినానికి పరిస్థితి దిగజారిపోతూ ఉంది. గోరా భార్యలిద్దరినీ ఓదార్చాడు. ఆధ్యాత్మిక జీవనం అనేది నల్లేరుపై బండి నడక. నా ప్రారబ్ధమును అనుసరించి నా కరద్వయం ఖండించబడినదేగాని ఇందులో మీ పాత్ర ఇసుమంతైనా లేదు. అనవసరంగా వ్యధ చెందకండి. నేను కరవిహీనుడనయ్యానని మన భుక్తి జరుగదని మీరు భావించి బాధపడనవసరం లేదు. నా చేతులు పోయాయి. నాకుండినవి రెండు చేతులే. భగవంతునికి అనంత హస్తాలు. మనల్ని అనుగ్రహించి కాపాడడానికి తనకు అనేక మార్గాలున్నాయి.
భక్తపరాధీనుడైన భగవానుని అభయహస్తం భక్తులను రక్షించడానికే ఉంది. సంశయాలను సాగరపరం చేసి ప్రశాంత చిత్తముతో నామస్మరణ కొనసాగించండి అంటూ తెలియచేస్తాడు గోరా. సంపూర్ణ శరణాగతుడై జీవించే గోరాను పాండురంగడు తప్ప మరెవరు ఆదుకుంటారు? ఒకనాడు పాండురంగడు మారువేషంతో టెర్డోకి వచ్చి గోరా ఇంటికి వస్తాడు. గోరాను సమీపించి, అయ్యా, నేను కుమ్మరిని, పండరీపురం మా స్వగ్రామం. వృత్తి లభించని కారణం చేత ఈ గ్రామమునకు వచ్చాను. నాకు పని ఇచ్చి కాపాడండి. నాకు అన్నవస్త్రములు ఇచ్చినా చాలును, ధనంతో నాకు పని లేదు అని తెలియజేస్తాడు. గోరా సంతసించి, నాయనా, పండరీపురం నుండి ఏతించిన నీవు సాక్షాత్తు పాండురంగదేవుని వలె కనపడుచున్నావు. సమయానికి వచ్చి మాకు సాయం చేస్తున్నావు. నాకు కరములు లేవు. నీవు నే ఉపయోగించు పనిముట్లతో కుండలు చేసి విక్రయించుము. వచ్చిన పైకం పాండురంగ ప్రసాదంగా భావించి జీవిస్తాం అని పలుకగా పాండురంగడు సంతసించి గోరా గృహాన్నే దేవాలయంగా మార్చుకుని నివసించసాగాడు. పాండురంగడు మట్టి కలిపి కుండలు చేసేవాడు. ఆ మట్టి పనిముట్లు ఎంత పుణ్యం చేసుకున్నాయో! తాను తయారు చేసిన కుండల్ని పండరీపురం తీసుకుని వెళ్ళి విక్రయించేవాడు. భగవానుడు తయారు చేసిన ఘటములపై శంఖచక్రాదులు ప్రస్ఫుటంగా తెలియవచ్చేవి. ప్రజలంతా విశేషంగా కొని తీసుకువెళ్లేవారు. కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినం వచ్చింది. జ్ఞానదేవ నామదేవాదులు పండరీపుర ఆలయంలో సంకీర్తన చేయడానికి వచ్చారు. గర్భాలయంలో ప్రవేశించారు. పాండురంగదేవుని దర్శించారు. స్వామిని దర్శించిన జ్ఞానదేవ నామదేవుల ముఖ సరోజాలు వాడిపోయినవి. స్వామి విగ్రహం చైతన్య విహీనమయ్యుంది. పాండురంగడు ఆలయాన్ని వీడి ఎక్కడికో ప్రయాణం సాగించి ఉన్నాడని గ్రహించారు. భక్తవత్సలుడైన భగవానుడు భక్తుల కొరకే పయనమయ్యుంటాడని గ్రహించారు. భగవానుని అన్వేషిస్తూ జ్ఞానదేవ నామదేవులు బయలుదేరారు. దారిలో సంత నుండి కుండలు కొని తీసుకువెళ్తున్న కొందరు భక్తులు కనిపించారు. శంఖచక్రాదులు ఏర్పడియున్న ఆ కుండల్ని జ్ఞానదేవుల వారు చూశారు. అవి ఎవరు తయారు చేశారో నామదేవుల వారు అడిగి తెలుసుకున్నారు. ఆ వ్యక్తి టెడ్డోకిలో గోరా కుంభారింటిలో ఉన్నాడని తెలుసుకుని అక్కడికి వెళ్ళారు. గోరా అమితానంద భరితుడై జ్ఞానదేవ నామదేవాదులను ఆహ్వానించాడు. గోరా, మీ ఇంటిలో కుండలు చేయు వ్యక్తి ఎవరు? అతనితో మాట్లాడాలని వచ్చాము అన్నారు జ్ఞానదేవుల వారు. వెంటనే గోరా ప్రసన్నవదనంతో, స్వామి, అతడొక త్యాగపురుషుడు, నిష్కల్మష హృదయుడు, జీవకారుణ్యంతో నిండిన అంతఃకరణ కలవాడు. ఇప్పుడే లోనికి వెళ్ళాడు, పిలుస్తానంటూ లోనికి వెళ్ళి చూస్తాడు. ఇంకెక్కడుంటాడు? జ్ఞానదేవ నామదేవాదులు వచ్చిన మరుక్షణమే రక్షక భటులను చూసి చోరుడు పలాయనం చిత్తగించినట్లు పాండురంగడు గుట్టు చప్పుడు కాకుండా బయలుదేరి పండరీపురం గుడిలో ప్రవేశించాడు. సంభ్రమాశ్చర్యాలతో గోరా తిరిగి వచ్చి, స్వామి, ఆశ్చర్యంగా ఉన్నది. అతడు ఇంతకు ముందే ఇలాగే ఇంటి లోపలికి వెళ్ళాడు. చూస్తుండగానే మటుమాయం కావడం నా మనసుకు ఊహాతీతంగా ఉంది అని చెబుతాడు. పులకాంకితుడై నేత్రముల వెంట భాష్మములు రాలుచుండా నామదేవుడు వారు గద్గద స్వరంతో, గోరా, ఆ వ్యక్తి ఇంకెక్కడుంటాడు? అతడు అదృశ్యం కావడంలో ఆశ్చర్యమేముంది? అంతా నిండినవాడు ఎక్కడికి పరిమితం అంటూ మాట్లాడలేక ఆగిపోతారు. విస్మయ చిత్తుడైన గోరాకు నామదేవుల వారి మాటల్లోని భావం అర్థం కాలేదు. అదేమిటి స్వామి, మీరేమంటున్నారు? నాకు అర్థం కావడం లేదు అని నమ్రతతో అర్థిస్తాడు గోరా. జ్ఞానదేవుల వారు గోరాను చూసి, గోరా, మీ ఇంటిలో పనిచేసిన వ్యక్తి ఎవరో కాదు, మన స్వామి పాండురంగడే. భక్తాగ్రగణ్యుడైన నీకు వచ్చిన ఇక్కట్లను చూసి ఓర్చుకోలేక పాండురంగడే మీ ఇంటిలో సేవ చేయడానికి అరుదించాడు. గోరా, నీవెంతటి పుణ్యపురుషుడవో వర్ణించుటకు నాకు శక్తి చాలకున్నది. పరంధామునే నీ ఇంటి పనివాడిగా పెట్టుకున్నావు. నీ కొరకు స్వామి మట్టి కలిపాడు, కుండలు చేశాడు. ఆ కుండల్ని మోసుకుని వెళ్ళి విక్రయించాడు. ఆ కుండల్ని కొన్నవారెంత అదృష్టవంతులో కదా అంటూ గగురుపాటుతో స్తంభించి నిలబడిపోతారు. గోరా నేత్రాల వెంట కన్నీళ్లు ధారాప్రవాహంలా కారుతున్నాయి. నోటి నుండి మాట పెగలడం లేదు. దీనదయాళుడైన పాండురంగ భగవానుని అనంత దయాస్వరూపమును అనుభూతి పొందిన జ్ఞానదేవ, నామదేవ, గోరా కుంభారాదులు గాలిలేని చోట ఉంచబడిన దీపాల వలె నిలిచిపోయారు. పరమభక్తులు పరస్పరం గద్గద స్వరంతో పులకాంకిత గాత్రులై ఆనంద బాష్పములు రాలుచుండా భగవద్భక్తిని గూర్చి సంభాషించుకొనుచున్నారని నారద మహర్షి భక్తి సూత్రాలలో తెలియజేస్తారు. జ్ఞానదేవుల వారు గోరాను సమీపించి, గోరా, మేము స్వామి దర్శనార్థమై పండరీపురం వెళ్తున్నాము. నీవు కుటుంబ సమేతంగా మాతో రావలసిందని తెలుపగా గంగా విమలాబాయిలతో కలిసి జ్ఞానదేవ నామదేవుల వెంట గోరా పండరీపురం చేరుతాడు. చంద్రభాగ పవిత్ర పుణ్యతీర్థంలో స్నానమాచరించి గర్భాలయంలోకి ప్రవేశిస్తారు. పాండురంగడు ప్రసన్న వదనంతో దర్శనమిస్తాడు. నామదేవుల వారి ఆనందానికి అవధులు లేవు. వెంటనే నామదేవుల వారు అమృత గానాన్ని ఆలపిస్తూ నృత్యం చేయసాగారు. భక్తులందరూ మేనులు మరిచి నామం చెబుతూ నృత్యం చేస్తున్నారు. గోరా హృదయం ద్రవించింది. తాను గంతులు వేస్తూ చేతులు చాచడానికి అప్రయత్నంగా ప్రయత్నించాడు. జై జై పాండురంగ హరి. గోరా కరద్వయము మామూలుగా వచ్చేసింది. భగవానుని దయనుగాంచి భక్తులంతా పరవశులయ్యారు. 16 దివ్యకళలతో పాండురంగదేవుడు గోరాకు దర్శనమిచ్చాడు. రుక్మిణీదేవి ప్రత్యక్షమై గోరాకుమారుడైన విఠూని గంగాబాయికి అందించింది. ఈ అపూర్వ దృశ్యమునుగాంచి నామదేవుల వారు ఆనంద బాష్పాలు విడిచారు. పాండురంగ భగవానుడు గోరాను సమీపించి మందహాస వదనంతో, గోరా, అంతఃకరణ శుద్ధితో నన్ను చేరు భక్తులకు గృహస్థాశ్రమమే ఆదర్శమైనది. నీవు నీ భార్యలిరువురిని గ్రహించు. భగవద్గుణ శ్రవణ కీర్తనాదులయందు మనసును లగ్నం చేసి జీవించు. నీవు తరించు, ఇతరులు తరించుటకు సాయపడు అని తన అమూల్య సందేశాన్నిచ్చి అదృశ్యమయ్యాడు. భగవానుని సందేశమును హృదయములో ప్రతిష్ఠించుకుని ఆదర్శ జీవనమును గడిపి చివరికి పాండురంగని దివ్య చైతన్యంలో గౌర ఐక్యమయ్యాడు. జై జై భక్తవత్సల భగవానుకి జై. పాండురంగ విఠల. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.